భారత నాడు న్యూస్కి స్వాగతం. బులెటిన్ల ముందు హెడ్లైన్స్. ఆరోగ్య శిబిరాలను కూడా నిర్వహించాలి. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా. పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మిద్దాం. శ్రీకాకుళం నియోజకవర్గం శాసనసభ్యులు గొండు శంకర్. ప్రెస్ క్లబ్ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు బెండి నరసింగరావు. జేసీ నాయకత్వంలో రెవెన్యూ సమస్యలన్నీ పరిష్కారం. సురక్షిత ప్రసవమే లక్ష్యం. పీహెచ్సి ప్రసవాలు మెరుగుపడాలి. మహిళల ఆరోగ్యంతోనే సమాజం బాగుంటుంది. ఎన్టీఆర్ జిల్లాలోని పదహారు బాలల సంరక్షణ కేంద్రాలను తనిఖీ చేయాలని, అదేవిధంగా వైద్య శిబిరాలు కూడా నిర్వహించాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా ఆదేశించారు. మంగళవారం ఇన్ఛార్జ్ కలెక్టర్ ఎస్ ఇలక్కియా కలెక్టరేట్లో జువైనల్ జడ్జిస్ రూల్స్ నలభై ఒకటి ప్రకారం ఏర్పాటు చేసిన జిల్లా స్థాయి తనిఖీ కమిటీ సమావేశం నిర్వహించారు.
ఈ నెల పదహారు, పదిహేడున అన్ని బాలల సంరక్షణ కేంద్రాల్లో తనిఖీలు, వైద్య శిబిరాల నిర్వహణ, ఆధార్ లేని బాలలకు ఆధార్ కల్పించడం, బాలలను స్కూల్లో చేర్పించడం తదితరాలపై చర్చించారు. అదేవిధంగా కార్యక్రమంలో భాగంగా బాలల సంరక్షణ కేంద్రాలకు తుది రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్లు అందజేశారు. సమావేశంలో డీసీపీఓ ఎం రాజేశ్వరరావు, కమిటీ సభ్యులు జ్యోతి, డాక్టర్ మాధవి, డాక్టర్ రాఘవరావు, ఫ్రాన్సిస్ తంబి, జిల్లా మహిళా శిశు సంక్షేమ అధికారి షేక్ రుక్సానా సుల్తానా బేగం, డీసీపీయూ సిబ్బంది, బాలల సంరక్షణ కేంద్రాల నిర్వాహకులు తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పాతపట్నం మండలం సిది పాసి గంగుపేటల గ్రామంలో వైసీపీ కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమంలో పాల్గొన్న పాతపట్నం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే రెడ్డి శాంతి పేదలు ప్రభుత్వ సాయంతో వైద్య విద్య చదువుకోవాలనే సదుద్దేశంతో గత ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన వైద్య కళాశాలలను ప్రైవేటీకరించాలని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రభుత్వ నిర్ణయాన్ని ప్రజలు తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారని
కోటి సంతకాల ఉద్యమం నియోజకవర్గ స్థాయిలో ఊపందుకుందని వైఎస్ఆర్సీపీ రాష్ట్ర క్రమశిక్షణ కమిటీ సభ్యురాలు పాతపట్నం మాజీ ఎమ్మెల్యే చెప్పారు. మండలంలోని పెద్దసీను తామర కాశీ గగ్గపేట గ్రామ పంచాయతీలో కోటి సంతకాల సేకరణ రచ్చబండ కార్యక్రమాలను సోమవారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ పేదలకు వైద్యం అందుబాటులో ఉండాలనే లక్ష్యంతో ప్రభుత్వం మెడికల్ కాలేజీలను మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి తీసుకువచ్చారన్నారు. వీటిని ప్రైవేటు వ్యక్తులుగా అప్పగించే ప్రయత్నం చంద్రబాబు ప్రయత్నం చేస్తుందన్నారు. పేద విద్యార్థులు డాక్టర్లు అయ్యే అవకాశాన్ని పోతారు అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షుడు సవిగిరిగిన ప్రదీప్, నియోజకవర్గ ఆర్టీఐ విభాగం అధ్యక్షుడు ఏనుగుతల సూర్యం, మెలియాపుట్టి పీఎస్సీఏఎస్ మాజీ అధ్యక్షుడు ఉర్స్ అనే బాలరాజు, పార్టీ నాయకులు మడ్డు తాతయ్య, మాస్టర్ పాడన్న, తాతాబాబు, పి నారాయణరావు, మజ్జి రామయ్య, గోకవలస రాము తదితరులు పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ను నిర్మిద్దామని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ వెల్లడించారు. రాష్ట్రంలో ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయాలను ఆయన వర్చువల్గా ఆయన మంగళవారం ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ,
రాష్ట్రంలో పదకొండు కోట్ల రూపాయలతో పదకొండు ఔషధ నియంత్రణ పరిపాలన సహాయ సంచాలకులు కార్యాలయాల భవనాలు నిర్మించి ప్రారంభించినట్లు వెల్లడించారు. ఆరోగ్యాంధ్రప్రదేశ్ను నిర్మించేందుకు అందరూ కలిసికట్టుగా పనిచేయాలన్నారు. సర్వజన ఆసుపత్రి ఆవరణలో తొంభై రెండు పాయింట్ ఇరవై రెండు లక్షల రూపాయలతో నిర్మించిన ఔషధ నియంత్రణ పరిపాలన కార్యాలయం సహాయక సంచాలకులు కార్యాలయాలను స్థానిక శాసనసభ్యులు గొండు శంకర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఎన్నో పనులు చేపట్టడమైనదన్నారు. డ్రగ్స్ కంట్రోల్ కీలకమైందన్నారు. గతంలో అద్దె భవనాల్లో ఔషధ నియంత్రణ కార్యాలయంలో ఉందన్నారు. ఔషధ నియంత్రణ జిల్లా అధికారి చంద్రారావు మాట్లాడుతూ నూతన భవనం పూర్తి స్థాయిలో వినియోగంలోకి రావడం చాలా ఆనందంగా ఉందన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు భవనాలు వినియోగంలోకి వచ్చినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఆర్ వంశధార చైర్మన్ ఆరవల రవీంద్రబాబు, డిగ్రీ కళాశాల principal Appalanaidu, G G H superintendent Prasanna Kumar, A P M I C D S E E Shivamma, ఔషధ నియంత్రణ అధికారి ఎన్ యుగంధర్ తదితరులు పాల్గొన్నారు.
డ్రగ్ తో దేశంలోనే బహుశా మొట్టమొదటి ఉన్న రాష్ట్రంగా నేను అనుకుంటున్నాను. చాలా కేంద్ర ప్రభుత్వం, ముఖ్యంగా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ప్రజారోగ్యం మీద ప్రత్యేకంగా దృష్టి పెట్టి అనేక రకాలైన సంస్థలు తీసుకోవడం, పథకాలు, జనరిక్ మెడిసిన్ ని జనౌషధి కేంద్రాన్ని ఇరవై వేలకు పైగా తీసుకొచ్చి ప్రవేశపెట్టిన నుండి అవుట్ ఆఫ్ పాకెట్ ఎక్స్పెండిచర్ తగ్గించడం కారణంగా నలభై వేల కోట్లు ఆదాయం. ఇటీవల గౌరవ కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రులు కూడా మళ్ళీ అమృత్ అమృత్ పథకాన్ని కూడా తీసుకొచ్చి వారి ప్రతి ఆరోగ్య కేంద్రాలు కూడా వాటిని ఉంచాలి. తద్వారా మన వైపు నుంచి, ప్రభుత్వం వైపు నుంచి పూర్తిగా ఉచితంగా ప్రభుత్వ వైద్య సంస్థల పిఎస్సి బిఎస్సి దగ్గర నుంచి జీజీహెచ్ దాకా కావాల్సిన మందులు ఉచితంగా అందిస్తున్నాం. అయినప్పటికీ కూడా అనేక చోట్ల కొన్ని కొన్ని వాడితే నయం. అంటే మన పరిస్థితి ఇలా ఉంటే ప్రజలకు వీటి మీద అవగాహన లేదు, ఎక్స్పైరీ డేట్లు చూసుకునే అవగాహన లేదు. ఎక్కడంటే ఎక్కడ ఇవాళ మారిన పరిస్థితుల్లో ఆదిలాబాద్ వైపు కూడా పోతున్నారు. వాటి కోసం వారికి అందుబాటులో వారికి కావాల్సిన లేకపోతే మందుల్ని మన దీన్ని వాడే ప్రయత్నం చేస్తున్నారు. సింథటిక్ డ్రగ్స్ వీటిని వాటి మీద కూడా అంటే మనం కోరుకుంటున్నా. అదే సమయంలో చాలా చోట్ల మనం మంచిగా సమర్థవంతంగా పనిచేస్తున్న నేపథ్యంలో కూడా చేసుకుని భవిష్యత్తులో అటువంటి పునరావృతం కాకుండా, ఎందుకంటే మన చిన్న నెగ్లిజెన్స్ కారణంగా లేదా ఎక్కడైనా చిన్న వేరే రకమైన ప్రలోభం కారణంగా ఆ స్పూరియస్ డ్రగ్స్ లేదా అవుట్డేటెడ్ డ్రగ్స్ లేదా ఎక్స్పైర్డ్ డ్రగ్స్ లేదంటే సబ్స్టాండర్డ్ డ్రగ్స్ వాడి ప్రజల ప్రాణం పోకూడదు. ఎందుకంటే మనం నిర్లక్ష్యం కానీ మనం మనము కోరుకున్న దిశగా ఆంధ్రప్రదేశ్ ఒక ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ నిర్మించి ట్వంటీ ఫార్టీ సెవెన్ కి ముఖ్యమంత్రి గారు మనకు చాలా మన భుజస్కంధాల మీద పెద్ద బాధ్యత పెట్టారు. A healthy wealthy happy Andhra Pradesh నిర్మాణం అంటే ఆరోగ్య సంరక్షణ ఎంత ముఖ్యమనేది చూడాలి. తప్పదు. ఒక ఆరోగ్యంతో ఆరోగ్యంగా ఉంటేనే ఏ కుటుంబమైనా ఏ సమాజమైనా ఆర్థిక సాధిక సాధించడానికి అవకాశం ఉంది. కాబట్టి మనమందరం ఆ దిశగా పనిచేయాలి, ఆ దిశగా పనిచేస్తారని విశ్వాసంతో ఉంటున్న ఏదైనా చిన్న చిన్న కొరతలు ఉంటే ఇంకా కానీ హెచ్ఆర్ గ్యాప్స్ కానీ ఒకసారి మాట్లాడుకున్న తర్వాత రివ్యూ చేసిన తర్వాత వాటి కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం. మొబైల్.
అతిథులుగా విచ్చేసినటువంటి బీఆర్ఆర్ వంశధార ప్రాజెక్ట్ చైర్మన్ అరవల్ రవీంద్ర గారికి, అలాగే కాలేజ్ ప్రిన్సిపల్ అప్పలనాయుడు గారికి, అలాగే రిమ్స్ సూపరింటెండెంట్ ఇప్పుడే బాధ్యతలు గారికి, అలాగే ఏపీఎంఐడిసి ఈఈ సింహన్న గారికి, అలాగే సుశీల సుశీల మేడంకి, అలాగే మన ఆర్ఎంఓ సుభాషిణి మేడం గారికి, అలాగే మన ఈ జీజీహెచ్ జేడి గారు రాజశేఖర రెడ్డి గారికి, ఏడి గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసినటువంటి డాక్టర్స్కి, అలాగే మెడికల్ రిప్రజెంటేటివ్స్కి, అలాగే మెడి వైద్య విద్య పైన పెద్ద ఎత్తున దృష్టి పెట్టడం జరిగింది.
నేను అంతసేపు తీసావా?
హెచ్ఆర్డి మినిస్టర్గా
ఒక ముక్క రాలేదు. పెట్టలే, ఫోటోలు పెట్టలే.
నారా లోకేష్ అన్న గారు చాలా ఎన్నో రిఫార్మ్స్ తీసుకొచ్చారు, ఎడ్యుకేషనల్ రిఫార్మ్స్. అలాగే హెల్త్ పరంగా గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి లోకేష్ అన్నగా, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి సహకార సహకారాలతో ఈవెన్ హెల్త్ డిపార్ట్మెంట్లో కూడా మన గౌరవ హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు కూడా కేంద్ర ప్రభుత్వ సహకారంతో మనం ఎన్నో చేసుకోగలిగాం. చాలా పెండింగ్లో ఉన్నటువంటి బిల్డింగ్స్ కానీ, రోడ్స్ కానీ, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా మళ్ళీ కొన్ని రీఓపెన్ చేసి స్టిల్ కన్స్ట్రక్షన్ ఫాస్ట్ అప్ చేసాం. అలాగే ఏవైతే దగ్గరలో నైంటీ పర్సెంట్ పెండింగ్ అయిపోయి బిల్స్ రాక కాంట్రాక్ట్స్ ఆ టెన్ పర్సెంట్ ఆపిస్తే వాళ్ళందరికీ చేసి మళ్ళీ మొన్న రెండు రోజుల కిందటే కాంట్రాక్టర్ కూడా డబ్బులు వేసిన పరిస్థితి. గత ప్రభుత్వం పూర్తిగా అన్ని బకాయిలు పెట్టి వదిలిస్తే దాదాపు వేలాది కోట్ల రూపాయల బకాయిలు తీర్చుకొని ఒక్కొక్కటి ఇంక్లూడింగ్ పోలవరం అయితేనేమి, అమరావతి అయితేనేమి, ఇతర ప్రాజెక్ట్స్ అన్నీ కూడా, ఈవెన్ మన కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జ్ కూడా చేయలేదు. ఆ కాంట్రాక్ట్ ఎప్పుడు వేసారో ఆ టెండర్ అంతా మీరు చూడండి కావాలంటే వెళ్ళి. ఫోర్ ఇయర్స్ బ్యాక్ వేస్తే not started works అన్ని గవర్నమెంట్ ఆపేయమన్నా నేను అది ఆపకుండా మళ్ళీ ఉంచి ఆ కాంట్రాక్టర్ చెప్పి మళ్ళీ రీఎస్టిమేట్ వేసి ఆ కృష్ణా పార్క్ దగ్గర బ్రిడ్జి వీళ్ళు కట్టిస్తున్నాం. ఎందుకంటే అక్కడ నీరు మొత్తం వర్షం వస్తే స్టాక్ అయిపోయింది. అలాగే ఎక్కడికక్కడే బిల్లులు రావన్న భయంతో కూడా పని చేయకపోవడం, ఇప్పుడు ఆ కాంట్రాక్టర్స్కి అవన్నీ చెప్పి మేము వాళ్ళకి ధైర్యం చెప్పి నమ్మించి నమ్మబలికి వాళ్ళకి ఎంతో కొంత ఉన్న దాంట్లో రాష్ట్రం ఎంత ఆర్థిక సంక్షోభంలో ఉన్నప్పటికి కూడా విడతల వారీగా వాళ్ళకి పేమెంట్ వేసి అన్నీ ఇచ్చేయడం. ఈరోజు ప్రైవేట్లో ఎంత ఇది గుండెకాయ లాంటిది ఈ డిపార్ట్మెంట్, డ్రగ్స్ కంట్రోల్ డిపార్ట్మెంట్ అనేది మన హెల్త్కి డైలీ జీవనం సంబంధించినటువంటి లైఫ్కి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్లకి సొంత భవనాలు లేని పరిస్థితి. సో అలాంటిది ఈరోజు ఈ ప్రాంగణంలో ఇక్కడ చేసుకోవడం చాలా సంతోషం. ఇంకా సమర్థవంతంగా ఈ డిపార్ట్మెంట్ పనిచేయగలదని నేను ఆశిస్తూ ఇక్కడికి విచ్చేసిన కెమిస్ట్ అండ్ డ్రగ్గిస్ట్ ఓనర్స్ అందరికి కూడా, షాప్స్ ఓనర్స్కి కూడా, జిఎస్టీ కూడా మన జిల్లా కూడా స్టేట్లో మంచి పేరు వచ్చింది. దాంట్లో మీరు ముందుండి కోఆపరేట్ చేశారు. అలాగే ఈ విషయంలో కూడా పబ్లిక్ ఇది ప్రజలకి చేసినందుకు డ్రగ్ కంట్రోల్ డిపార్ట్మెంట్ వారికి నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నమస్కారం.
ఓం గణానాం త్వా గణపతిం హవామహే కవిం కవీనాముపమశ్రవస్తం దేవీం వాచమింద్రదేవాస.
ప్రెస్ క్లబ్ బలోపేతానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని ప్రెస్ క్లబ్ అధ్యక్షులు బెండి నరసింగారావు పేర్కొన్నారు. మండలంలోని స్థానిక తొలిసూరిపల్లి తోటలో ప్రెస్ క్లబ్ ఏపీయూడబ్ల్యూజే ఆధ్వర్యంలో మంగళవారం వనభోజన మహోత్సవం కార్యక్రమాన్ని నిర్వహించారు.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఏపీయూడబ్ల్యూజే మరియు జే ఐజేయు కార్యవర్గ నల్లి ధర్మారావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ ప్రెస్ క్లబ్ మరియు యూనియన్ బలోపేతానికి ప్రతి ఒక్కరూ సహాయ సహకారాలు అందించాలని అన్నారు. జిల్లాలో యూనియన్కి ప్రధానమైన మండల టెక్కలి మండలం అన్నారు. జిల్లా నాయకులకు ఘన సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం నూతన కార్యవర్గ ఎన్నుకోవడం జరిగింది. అధ్యక్షులు బెండి నరసింహరావు, ఉపాధ్యక్షులు గుంటా చంద్రశేఖర్, నర్సీపట్నం శేఖర్, కార్యదర్శిగా జర్జన రామ్జీ, సహాయ కార్యదర్శులుగా చంద్ర, బాగాది రామకృష్ణ, పోలాకి తేజేశ్వరరావు, కోశాధికారిగా కూన రమేష్, ఆర్గనైజేషన్ కార్యదర్శులుగా తుప్పల శ్రీనివాసులు, అట్టాడ శ్రీధర్, కార్యవర్గ సభ్యులు దుర్యోధన, పాపారావు, ధవల వెంకటేష్, సంజయ్, భాస్కర్, ఎలక్ట్రానిక్ మీడియా అధ్యక్షులుగా రాజేష్, కార్యదర్శులుగా ఉదయ్ కుమార్ సభ్యులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ కార్యక్రమంలో N Eswararao, Mullapudi Saikumar, M V Malleswararao, Sanapala Ramesh, Chaitanya, Kunchu Chinnarao, Chowdary Satyanarayana, R T V Naidu, Balu, Vasu, senior పాత్రికేయులు ఎస్ విశ్వనాథం, సుంకు గోపీనాథ్, హనుమంతు, రామరాజు మరియు యూనియన్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
మరి వాళ్ళకి తెలిసింది వాళ్ళు మాట్లాడవలసిందిగా కోరుతున్నా. మల్లేశ్వరరావు గారు
చిన్న పత్రికల సంఘం నాయకులు మీ సమస్యల గురించి మాట్లాడాలి.
నాయకులు, సామ్నా నాయకులు, మరొకసారి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఇటు వచ్చి మళ్ళీ
చెప్ప
మైక్ మైక్ వైర్ ఉందా?
వైడు అంతలే పర్లేదు కానీ అంత
అందరు మిత్రులందరూ మంచి ఉత్సాహంగా ఈ కార్యక్రమం ఏర్పాటు చేశారు. అంటే చిన్న చిన్న తప్పులు ఉంటాయి. కొత్తగా వచ్చిన వాళ్ళకి మాత్రం బేసిక్స్ తెలియవు అని చెప్పింది మాత్రం వాస్తవం. ఆ మాట వాళ్ళు నేర్చుకోవాలి, తెలుసుకోవాలి. పెద్దోళ్ళు చెప్పింది కానీ నేర్చుకోవాలి. వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు వేసారు వార్తలు, వీళ్ళు వేసారు వార్తలు అని కాదు, ఆ వార్త ఎలా ఉందో కూడా చదవాలి ఫస్ట్. దాంట్లో తప్పులు ఏడు ఉన్నాయో కూడా చదవాలి. అది కూడా చేయకుండా డైరెక్ట్గా అవతల గ్రూప్లో వేసేయడం అది రాంగ్. అది మన మాట కొద్దిగా ఒక్కోసారి మాట్లాడినప్పుడు మన సిచ్యువేషన్ ఎలా ఉంటుందో తెలియదు. ఆ టైంలో ఎవడో ఫోన్ చేస్తే మనం ఏదో మాట్లాడిస్తాం. సందర్భం ఏదైనా
ఈ మంత్ లోపల రండి.
నువ్వు కూర్చో, ఫోన్ ఆయన అన్నకు ఫోన్ ఇచ్చి మాట్లాడు.
ఎక్కడ ఎక్కడున్నారు నాయుడు? ఎక్కడున్నారు? ఆ పక్క నుంచి చెట్ల రోడ్డు వైపు వచ్చేయండి.
అయ్యా
ఇక్కడ ఇక్కడ రామకృష్ణ మఠం ఉంటుంది.
ఆయన అడగండి శేఖర్.
ఆ చెట్ల తాండ రోడ్డు అని చెప్తారు. ఇప్పుడు డైరెక్ట్ గా రోడ్డు చేస్తే ఖచ్చితంగా దిగొస్తారు. ఎందుకు రారు? వార్త కావాలా? ఏ వాట్సాప్లో పెట్టేస్తే వాళ్ళే తీసుకుంటారులే, రాస్తారులే అనేటువంటి ధీమా టెక్కల్లో, టెక్కలి నియోజకవర్గంలో ఏర్పడిపోయింది. టెక్కలి నియోజకవర్గం కాదు, నీకు సంతబొమ్మాలి, కోట బొమ్మాలి, నందిగా ఉందంటే ఆ విలేకరులకు ఉన్న గౌరవం వాళ్ళకు ఉంది. వాళ్ళు ఆ గౌరవం వాళ్ళు కాపాడుకుంటున్నారు. ఖచ్చితంగా ఓ ప్రెస్ మీట్ పెట్టారంటే వాళ్ళ పైసలు వాళ్ళకి ఇచ్చేయాలి. ఐదు వందలు ఆరు వందలు ఇవ్వకపోతే ఒకటి రాయడు, దెంగి మాటలు. వాడు ఎవడైనా మనకు అనవసరం. కానీ ఇక్కడ లేదే. ఇచ్చి వెళ్ళి అగ్గిపెట్టి కోసం వెళ్ళారు. అగ్గిపెట్టి వచ్చేంత వరకు ఆయన రెండు మాటలు మాట్లాడాల్సింది.
అగ్గిపెట్టి ఎక్కడ వెళ్ళారు?
రాష్ట్ర ప్రతినిధులు, జిల్లా ప్రతినిధులు, స్థానిక మిత్రులందరికీ నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు. ప్రత్యేకించి మాకు ధర్మారావు గారు అంటే పరిచయం లేని వ్యక్తి, నాకు గురువు గారు. వార్తలో చాలామందికి వ్యక్తిగతంగా నా కోసం నేను చెప్పుకుంటున్నాను. నేను వార్తలో సంతబొమ్మల్లో ఉండేవాడిని.
గౌరవించుకోవాలి, మనకి మనం గౌరవించుకో. ఆడ చనిపోయి ఆడే చేస్తా, ఆడే రాయలు నేను చూసుకుంటాను, ఈడే చేయలేదు నేను చూసుకుంటాను కాదు. ఒక వార్త ఇది వచ్చినప్పుడు అది వాస్తవం కాదు చూడాలి. అది వాస్తవం అయితే మనవాడైనా చూడకుండా వాడిని ఏది ఇది అనేది మీరు నచ్చిన శిక్ష వేయండి అని చెప్పాలి మనం. అదే కానీ వాడి తప్పు అయితే మనం అందరం కలిపి ఒకటి అవ్వాలి, అదే అనేది కాన్సెప్ట్. అంతేకాకుండా ప్రతి ఒక్కళ్ళను మన మీడియా వ్యవస్థలో చాలా మంది అనారోగ్యంతో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, యాక్సిడెంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు. కానీ ఈ సంవత్సర కాలంలో ఇంతమంది వచ్చిన వాళ్ళు కనీసం నెలకు ఒక వంద రూపాయలు కానీ ఈ పేర్లు రాసి సంతకాలు పెట్టిన వాళ్ళు కానీ ఇస్తే మనకున్న నిధి ఎవరికీ ఉండదు. ఈ నిధి ఎలాంటి వాళ్ళకి ఉపయోగపడుతుంది? ఆ చనిపోయిన కానీ యాక్సిడెంట్ ఎప్పుడు ఎవరు చనిపోయినా మళ్ళీ మొత్తం దండుకోవడం చెప్పట్టుకొని బాబు ఇలా రిపోర్ట్ చనిపోయా ఇది అది అది
వాళ్ళతో కొత్త తరం కూడా రావాలి. వచ్చినాడు మనం ఏంటంటే సీనియర్స్ ఉన్నారు చూసుకుంటారు, సీనియర్స్ ఉన్నారు చూసుకుంటారు అంటున్నాం. మనం కూడా కొద్దిగా యాక్టివ్ అవ్వాలి. ఏదైనా ఒక పిలిపిస్తే మనం వెళ్ళాలి. వాళ్ళు మనలా పరిగెట్టలేరు. అంటే I mean వాళ్ళు ముసలి అయిపోయారని నేను అనట్లేదు. మనం ఒక అంటే గంటా గడైనా మనం నిల్చోగలం. తర్వాత.
రెండు గంటలు నేను నిల్చున్నాను.
అంటే కుర్రడు.
వారందరికీ ధన్యవాదాలు. వివాదం ఇది వివాదం కాదు, అది యాక్చువల్గా is a founder of press club, జిల్లా యూనియన్కి మొట్టమొదటి అధ్యక్షులు కూడా పిఏ పంతులు గారు. ఆయన మర్చిపోయారు అని
ప్రెస్ క్లబ్ కాదు యూనియన్కి ఫస్ట్.
యూనియన్కి యూనియన్కి union Andhra Pradesh working journalist union జిల్లా అధ్యక్షుడు ఆయన మొదట. ఆయనకి మేము సగౌరవంగా గౌరవించుకున్నాము. చాలా చాలా సందర్భాల్లో ఆయన మాకు నాతో ఫోన్లో మాట్లాడు. ఆయనకి అటెండ్ జర్నలిస్ట్గా నేను నేను దగ్గరుండి కూడా డిపిఆర్ ఆఫీస్లో చేయించాను. వాళ్ళ మిస్సెస్ కూడా వచ్చింది. అయితే ఆయనకి మేము చేసామా లేదనేది ఆయన మనసులో మాత్రం మాకు ఉంది. లాస్ట్ టైంలో మేము ఆయన ఎక్కడ చేయాలో చేయి చేయి అతనికి జిల్లా.
ఒకరోజు ఒక ప్రయత్నం రెవెన్యూ క్లినిక్ పేరుతో జేసీ నాయకత్వంలో రెవెన్యూ సమస్యలకు చెక్ పెట్టినట్లు జిల్లా collector doctor N Prabhakar Reddy పేర్కొన్నారు. జిల్లాలో రెవెన్యూ సమస్యలపై శాశ్వత పరిష్కారానికి బీజం వేశామని, తమ సమస్యలు పరిష్కారం కావడం పట్ల అర్జీదారులు శతశాతం సంతృప్తి చెందినట్లు ఫోన్ కాల్ ద్వారా తెలుసుకున్నట్లు చెప్పారు.
సో అందరికీ నమస్కారం. మా ఈరోజు రెవెన్యూ క్లినిక్ సంబంధించి రిజల్ట్స్ని అనౌన్స్ చేయడానికి మిమ్మల్ని అందరినీ కూడా ఆహ్వానించడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు నుంచి మనం రెవెన్యూ క్లినిక్ని ప్రారంభించుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు తొమ్మిది పీజీఆర్ఎస్ మండేలు జరిగాయి. ఈ తొమ్మిది వారాల్లో కూడా వచ్చినటువంటి అన్ని రెవెన్యూ సమస్యల యొక్క అర్జీలన్నింటినీ కూడా రెవెన్యూ డిపార్ట్మెంటు జేసీ గారి నాయకత్వంలో మొత్తం తహసీల్దారులందరూ కూడా వాటిని పరిష్కరించడానికి కృషి చేస్తూ ఉన్నారు. మనకి రెవెన్యూ క్లినిక్ ద్వారా వీలైనన్ని ఇక్కడికిక్కడే పరిష్కరించడానికి లేదా దీర్ఘకాలిక సమస్యలు ఉన్నప్పుడు వాటిని ప్రాథమికంగా విచారణ చేయడానికి మనం ఇక్కడే తహసీల్దార్స్ని, సబ్ కలెక్టర్స్ని, జేసీని ఇక్కడే ఉంచి పూర్తి రెవెన్యూ డిపార్ట్మెంటు ఇక్కడే కూర్చొని ఒకరోజు ఒక ప్రయత్నం మనం రెవెన్యూ క్లినిక్ అనేటువంటి పేరుతోటి రెవెన్యూ సమస్యలను పరిష్కరించడానికి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. వీటిలో మొదటి ఆరు వారాలకు సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని కూడా పరిష్కరించడం జరిగింది. తదుపరి మూడు వారాల గ్రీవెన్సెస్లో కూడా మనకు కేవలం ఒక ముప్పై తప్ప మిగతా అన్నీ కూడా పరిష్కరించడం జరిగింది. ఒక నిన్న వచ్చినవి మాత్రమే ఇప్పుడు ఎంక్వైరీకి వెళ్ళి ఉన్నాయి. రెవెన్యూలో సహజంగా అందరికీ నోటీస్ ఇచ్చి రెండు వర్గాల వైపు నుంచి సమాధానం తీసుకొని వాళ్ళ యొక్క వివరణ తీసుకున్న తర్వాతే జడ్జిమెంట్ ఇవ్వాల్సి ఉంటుంది. అదేవిధంగా అనేక రికార్డులు వెరిఫై చేయాల్సి ఉంటుంది. అందువల్ల సహజంగా వన్ వీక్ నుంచి వన్ మంత్ వరకు రెవెన్యూ సమస్యల పరిష్కారానికి టైం తీసుకుంటుంది. వెంట వెంటనే అక్కడికక్కడే పరిష్కారం అయ్యే అవకాశం రెవెన్యూలో చాలా తక్కువ ఉంటుంది. అన్లెస్ సీనియర్ సిటిజన్ యాక్ట్ కావచ్చు, లేదంటే ఏదైనా సర్టిఫికేట్ లాంటివి అడిగినప్పుడు కావచ్చు, లేదా ఏదైనా సర్వీస్ రిక్వెస్ట్ రేజింగ్లో ఇష్యూస్ ఉంటే అలాంటివి కావచ్చు, టెక్నికల్ ఇష్యూస్ కావచ్చు, ఇలాంటివి అక్కడికక్కడే పరిష్కరించడం జరుగుతుంది. మొదటి ఆరు వారాలకు సంబంధించి వచ్చినటువంటి అన్ని గ్రీవెన్స్ను కూడా మనం పరిష్కరించడం జరిగింది. పరిష్కరించడంతో పాటుగా ఆడిట్ కూడా చేయించడం జరిగింది. జేసీ స్థాయి అధికారి పర్సనల్గా ప్రతి పిటిషన్ని కూడా ఆడిట్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆడిట్ పూర్తయిన తర్వాత ఎవరైతే మనకు అర్జీ ఇచ్చినటువంటి ఫిర్యాదుదారు ఉన్నారో వాళ్ళు సాటిస్ఫై అయ్యారా లేదా, సంతృప్తి చెందారా లేదా అనేటువంటి కాల్స్ కూడా మన ఆఫీస్ నుంచి చేయించడం జరిగింది. మనం ఇప్పటి వరకు చెప్పుకున్నటువంటి ఆరు వారాల పరిష్కారంలో మనకు రెండు వందల ఇరవై ఏడు ఫిర్యాదులు వచ్చాయి. ఇవన్నీ కూడా పూర్తిగా పరిష్కరించబడ్డాయి. భూ సమస్యలకు సంబంధించినటువంటి అంతిమ పరిష్కారం దిశగా ఈ రెవెన్యూ క్లినిక్ పనిచేస్తోంది. అది విజయవంతం చేయడంలో టీం మొత్తం కూడా బాగా కృషి చేశారు. మొదట రెండు మూడు వారాలు సిస్టమ్ సెటరేట్ చేయడానికి చాలా ఇబ్బంది పడడం జరిగింది. కానీ ఒక్కసారి సెటరేట్ అయిన తర్వాత ఇప్పుడు చాలా వేగంగా అన్నీ కూడా పరిష్కారం చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో ముఖ్యంగా మనకు ఏవైతే సర్టిఫికేట్లు కానీ లేదంటే డాక్యుమెంట్లు కావాలని అంటున్నారో వీటిని మనం రైతుల నుంచి ప్రొవైడ్ చేయమని అడగట్లేదు. కేవలం లింక్ డాక్యుమెంట్లు ఏమైనా ఉంటే అవి మాత్రం తెమ్మని చెప్తున్నాం. అవి కూడా ఈసీలో రికార్డ్ అయ్యి ఉంటే ఈసీ ద్వారా మ్యాక్సిమం రైతుల్ని ఏ రికార్డు అడగకుండా వీలైనంత వరకు ఇక్కడ ఏమున్నాయో ఆన్లైన్లో ఉన్నటువంటి ఆధారాలతోటి సర్వే రిపోర్ట్లు కావచ్చు, ఎఫ్ఎంబీలు, అలాగే విలేజ్ మ్యాప్లు, వన్ బి ఓల్డ్ వన్ బీలు కావచ్చు, ఈసీలు కావచ్చు, ఏ డాక్యుమెంట్లు అయినా సరే మేమే ఇక్కడే కంప్యూటర్లో పెట్టుకొని ఇక్కడే వాటిని డౌన్లోడ్ చేసుకొని ఆ రైతు యొక్క అతను చెప్తున్నటువంటి సమస్యకు సంబంధించిన రెవెన్యూ రికార్డుల డేటా మొత్తం కూడా మేమే ఇక్కడే తీసుకోవడం జరుగుతుంది. మనం తహసీల్దార్స్కు అందించడం జరిగింది. ఈ మోడల్లో మనకు ప్రతి ఒక్కరి యొక్క ఇక్కడ దరఖాస్తుదారుని యొక్క సమస్య ఏ కేటగిరీ అనేది ఉంటుంది, ఏ టైప్. ఇక్కడికి వచ్చినప్పుడు అతని యొక్క ల్యాండ్ డీటెయిల్స్ అన్నీ ఉంటుంది, అతని సమస్య ఏంటనేది రాయడం జరుగుతుంది రెండో కాలంలో. మూడో కాలంలో ఈ సమస్యకు సంబంధించి ఏ ఏ డాక్యుమెంట్లు కావాలి, ఏ ఏ స్టెప్లు తీసుకోవాలి, విఆర్ఓ ఏం చేయాలి, ఆర్ఐ ఏం చేయాలి, తహసీల్దార్ ఏం చేయాలి, సబ్ కలెక్టర్ ఏం చేయాలి, ఇలా పూర్తిగా స్టెప్ వైజ్ రాయడం జరుగుతుంది. ఈ స్టెప్లన్నీ ఫాలో అయ్యారా లేదా అనేటువంటిది ఇక్కడ రాయడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత ఫిర్యాదుదారుని యొక్క ఈ ఎండార్స్మెంట్ అతనికి వెళ్ళిన తర్వాత అతని దగ్గర కూడా తీసుకోవడం జరుగుతుంది. అతను ఎలా ఫీల్ అయ్యాడు అనేది కూడా రాతపూర్వకంగా తీసుకోవడం జరుగుతుంది. ఇవన్నీ అయిన తర్వాత ఆడిట్ జరుగుతుంది. ఐవీఆర్ఎస్ కాల్స్ వెళ్ళి మళ్ళీ వీళ్ళు చెప్పిన తప్ప రైటా, నిజంగానే రైతు సంతృప్తి చెందాడా లేదా అన్నటువంటిది కూడా చెక్ చేసుకోవడం జరుగుతుంది. మిగతా శాఖల్ని కూడా నెక్స్ట్ హైయెస్ట్ ఏ వస్తున్నాయో ఆ శాఖలో కూడా ఇలాంటి విధానాన్ని తీసుకురాబోతున్నాం. సో వచ్చే వారానికి ఒక్కొక్క డిపార్ట్మెంట్ని స్టార్ట్ చేసి ఎక్కువ ఫిర్యాదులు వచ్చేటువంటి డిపార్ట్మెంట్లు కూడా ఇలా పర్మనెంట్ సొల్యూషన్ సిస్టమ్ని తీసుకురావడం జరుగుతుంది. జిల్లాలో ఈ ఫిర్యాదులు అనేటువంటివి ఖచ్చితంగా తగ్గి తీరాలనే లక్ష్యంతో జిల్లా యంత్రాంగం మొత్తం కూడా పనిచేస్తుంది.
గర్భిణీల సంపూర్ణ ఆరోగ్యమే ధ్యేయంగా ప్రతి నెల నిర్వహిస్తున్న పిఎంఎస్ఎంఏ కార్యక్రమం ద్వారా సురక్షిత ప్రసవమే లక్ష్యంగా గర్భిణీలకు మెరుగైన వైద్య సేవలు అందజేయాలని జిల్లా ఎన్సిడి ప్రోగ్రాం అధికారి డాక్టర్ టి జగన్మోహన్ రావు తెలిపారు. కేఆర్బీపురం కొమరాడ పిహెచ్సిలో పిఎంఎస్ఎంఏ కార్యక్రమాన్ని మంగళవారం ఆకస్మికంగా ఆయన తనిఖీ చేశారు.
మాతా శిశు సంరక్షణ కార్డుల్లో ఆరోగ్య తనిఖీలు, పరీక్షల వివరాలు, నివేదికలు క్షుణ్ణంగా పరిశీలించారు. గర్భిణీల ఆరోగ్య స్థితి మెరుగు ప్రతి నెల ఏ మేరకు ఉంటుందో గమనించి కాన్పు తేదీలు, ప్రస్తుత ఆరోగ్య స్థితి, క్షేత్రస్థాయిలో ఆసుపత్రుల్లో అందుతున్న వైద్య సేవలపై గర్భిణీలతో మాట్లాడి తెలుసుకున్నారు. ముఖ్యంగా గిరిశిఖర మారుమూల నివాసిత గర్భిణీలకు వైద్య సేవలు అందజేయడంలో జాప్యం లేకుండా ప్రత్యేక శ్రద్ధ వహించాలని సిబ్బందిని ఆదేశించారు. గర్భిణీ నమోదు మొదలు ప్రసవానంతరం వరకు పూర్తి స్థాయిలో వైద్య పరీక్షలు, పర్యవేక్షణ తప్పనిసరిగా ఆరా తీసి సూచనలు చేశారు. ప్రతి గర్భిణి యొక్క హిమోగ్లోబిన్, బరువు సాధారణ స్థితిలో ఉండేలా మరియు ఐరన్ మాత్రలు, పౌష్టికాహారం సక్రమంగా తీసుకునేలా పర్యవేక్షణ ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో వైద్యాధికారులు doctor Shyamul, doctor G Devendra, ఆరోగ్య పర్యవేక్షకులు బంగారు బాబు, కృష్ణ, శారద, బివి నిర్మల, ఏ శోభ, బద్రి, వైద్య సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇది మహిళల ఆరోగ్యంతోనే సమాజం బాగుంటుందని రై తెలుగు రైతు జిల్లా ప్రధాన కార్యదర్శి భాష్యం ఆంజనేయులు అన్నారు. ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన అమరావతిలోని సామాజిక ఆరోగ్య కేంద్రం నందు జన చైతన్య సమితి ఆధ్వర్యంలో గుంటూరుకు చెందిన గుడిపూడి కాంతారావు, రూతమ్మ కుమారులు సాగర్ బాబు, ఆదిశేఖర్ సహకారంతో వైద్య పరీక్షల నిమిత్తం ఆసుపత్రికి వచ్చే గర్భవతులకు వారి ఆకలితో వెళ్లకూడదనే ఉద్దేశంతో ఏర్పాటు చేసిన పౌష్టికాహారం మంగళవారం పంపిణీ చేశారు.
ఈ సందర్భంగా సిహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ వెంపటి రవికుమార్ మాట్లాడుతూ గర్భిణీలు పాటించే జాగ్రత్తలతోనే శిశువు ఆరోగ్యం ముడిపడి ఉంటుందని, మంచి మనసుతో సహకారం అందించిన కాంతారావు కుటుంబ సభ్యులు అభినందనీయమని తెలిపారు. జన చైతన్య సమితి చేస్తున్న సామాజిక కార్యక్రమాలకు తమ వంతు సహకారం ఉంటుందని దాత గుడిపూడి సాగర్ బాబు తెలిపారు. కార్యక్రమంలో బుచ్చయ్యపాలెం మాజీ సర్పంచ్ పరుచూరి పూర్ణచంద్రరావు, జన చైతన్య సమితి వ్యవస్థాపక అధ్యక్షులు దాసరి విజయ్ బెన్నీబాబు, కార్యదర్శి తుల్లూరి సాంబశివరావు, వేరిచెర్ల దేవకుమార్, గుడిపూడి విశాల్, దాసరి కారుణ్యబాబు, విశ్రాంత ప్రధానోపాధ్యాయులు వెంకటేశ్వరరావు, అనురాధ, అరుణ, రాణి, షేక్ అక్మల్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా గర్భిణీలకు పెరుగన్నం, రాగి జావా, కోడిగుడ్లు, యాపిల్ కాయలు, ద్రాక్ష పండ్లు, అరటి పండ్లు, కమలాకాయలు, ఖర్జూర పండ్లు, డ్రై ఫ్రూట్స్ లడ్లు, వేరుశెనగ విత్తనాలు, లడ్డూలు, నేతి సున్నుండలను గర్భిణీలకు పంపిణీ చేశారు.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి భారత్ నాడు న్యూస్.